ఈనాడు ఈ పత్రికా సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి సునీల్ రెడ్డి గారికి, అదేవిధంగా మా మండల పార్టీ అధ్యక్షుడు రంజిత్ గారికి, అదేవిధంగా భాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా మాదేపూర్ మండల పార్టీ అధ్యక్షుడు మనోజ్ గారికి, అదేవిధంగా మలహర్ మండల పార్టీ అధ్యక్షుడు శ్రీకాంత్ గారికి, మరి అంబేద్కర్ జయంతి ఉత్సవాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ తిరుపతి గారికి, అదేవిధంగా మాజీ అధ్యక్షుడు మల్లారెడ్డి గారికి, అదేవిధంగా శ్రీశైలం గారికి, వేణు గారికి, ఆశయ్య గారికి, స్వామి గారికి, సీను గారికి, ఐలయ్య గారికి, అదేవిధంగా అంకయ్య గారికి, అదేవిధంగా మహాముత్తారం మండల పార్టీ అధ్యక్షుడు పూర్ణచంద్ర గారికి, రాజయ్య గారికి, అశోక్ రెడ్డి గారికి, మా మాజీ అధ్యక్షుడు అజయ్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున శివ గారికి, ఆశయ్య గారికి, రాజిరెడ్డి గారికి, మరి అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా ఈ ప్రాంతంలో, ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అన్యాయాలని, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి, నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలను మా అన్నగారైనటువంటి సునీల్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా విషయానికి వస్తే, నిన్న ఈ ప్రాంత మంత్రి శ్రీధర్ బాబు వచ్చి ఆర్భాటం హంగుతో వచ్చి పోలీస్ పహారాలో మరి ఈ 5 మండలాలకు సంబంధించిన డీలర్లందరినీ కూడా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమానికి టార్గెట్ పెట్టి ఒక్కొక్కరు ఐదుగురు తీసుకురావాలని చెప్పి మరి ఫంక్షన్ హాల్లో ప్రోగ్రాం పెట్టి, మరి ఎండాకాలం రోజు నీ ఆర్భాటం కోసం, నీ పేరు కోసం మరి అమాయకమైనటువంటి లబ్ధిదారులను తీసుకొచ్చి కేవలం 20 మందికి ఇచ్చి మిగతా వాళ్ళందరినీ వట్టిగా పంపించారు. మరి ముఖ్యంగా ఈ సన్న బియ్యం విషయానికి వస్తే ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు. ఇవాళ ఒక కుటుంబంలో ముగ్గురు సభ్యులుంటే ముగ్గురు సభ్యులకు కలిపి మరి కేంద్ర ప్రభుత్వం 562 రూపాయల 80 పైసలు ఇస్తా ఉన్నది, కిలోకు 37 రూపాయల 50 పైసలు చొప్పున. అదే రాష్ట్ర ప్రభుత్వం 42 రూపాయల 1 పైసా చొప్పున మరి ముగ్గురు ఒక కార్డు హోల్డర్స్లో ముగ్గురు ఉంటే, ఒక కుటుంబంలో ఉంటే వారికి 126 రూపాయల 3 పైసల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తా ఉంది. మరి సొమ్మొకటి సోకొకటి అన్నట్టుగా శ్రీధర్ బాబు మరి వచ్చి ఆర్భాటంగా ఓపెన్ చేసి పోయినటువంటి సందర్భం. సన్నబియ్యం కార్యక్రమం చాలా మంచిది. మరి సునీల్ రెడ్డి గారు చెప్పినట్టుగా నరేంద్ర మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం ఎప్పటి నుంచో ఈ దొడ్డు బియ్యం వద్దు, మరి సన్న బియ్యం వేయండి, మరి సామాన్య జనం, సామాన్య రైతులు, రైతు కుటుంబాలు, కూలీలు, పేదలందరూ కూడా కడుపు నిండా తినాలనే ఉద్దేశం కొద్దీ ఎప్పటి నుండో ఇస్తే మరి నాడు కరోనా పీరియడ్ అప్పటి నుంచి భారతదేశ వ్యాప్తంగా 80 కోట్ల మందికి మరి నాడు ఒక మనిషికి, ఒక వ్యక్తికి 5 కిలోల బియ్యం చొప్పున నరేంద్ర మోడీ గారు ప్రతి రాష్ట్రానికి పంపిస్తా ఉన్నారు. ఇవాళ ఏదో రాష్ట్ర దేశంలో ప్రప్రథమంగా ఇస్తున్నాం అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి మహారాష్ట్రలో ఆల్రెడీ ఇస్తా ఉన్నారు సన్న బియ్యం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఈనాడు మీది చేసిన గొప్పేం కాదు. మరి ఇక్కడ నేను మంథని నియోజకవర్గ ప్రజలకు ఒక అప్పీల్ చేస్తా ఉన్నా. ఇక్కడ శ్రీధర్ బాబు గారు గత 5 సార్ల మరి ప్రాతినిధ్యం వహిస్తూ ఈనాడు ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినాయంటే మోసపూరితమైన వాగ్దానాలు చేసి ప్రజలను మోసం చేసి మరి డబ్బు ఆశతోటి ఒక యంత్రాలుగా ఉపయోగించుకొని మరి ఈ రకంగా గెలుస్తా ఉన్నాడు. మరి ప్రతిపక్షాలను అణగదొక్కుకుంటూ పోలీసులను అడ్డం పెట్టుకొని మరి పోలీసులను అయితే ఒక కార్యకర్తలాగా వాడుకుంటా ఉన్నారు. పోలీస్ వ్యవస్థను ఒక కార్యకర్తలాగా వాడుకోవడం తప్ప అభివృద్ధి మాత్రం 5 పైసలు ఈ ప్రాంతంలో జరుగుతలేదు. మరి మా అన్న.